టాలీవుడ్ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మలయాళ నటుడు శ్రీ మోహన్ రాజ్ మరణించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో విలన్గా గుర్తింపు తెచ్చుకున్న మలయాళ నటుడు శ్రీ మోహన్ రాజ్ అస్తమయం అయ్యారు. 1989లో ఇండస్ట్రీలోకి వచ్చిన నటుడు మోహన్ రాజ్ గురువారం కన్నుమూశాడు. 300 చిత్రాలకు పైగా సినిమాలు చేసిన మోహన్ రాజ్ పార్కిన్సన్స్ వ్యాధి మరియు మధుమేహంతో బాధపడుతున్నారు. అయితే ఈ వ్యాధి విషమించడంతో తాను తిరువనంతపురం నగరంలోని నివాసంలో ఆయన తుది శ్వాస విడిచినట్లు సమాచారం తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి కాగా lorry driver, rowdy inspector, assembly rowdy, Bobbili Simham చిత్రాలతో పాటు అనేక చిత్రాలలో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఇక తన సినిమాలలో తను రౌడీగా చేసి ఇక తను ఎంతోమంది ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. అయితే ఇక మలయాళ నటుడు మోహన్ రాజ్ మరణించడంతో తన అభిమానులు, తన కుటుంబ సభ్యులు మాత్రం ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.